పురాతన దేవాలయాలకు పూర్వ వైభవం తీసుకురావడానికి పుట్టిన ఏకైక ఆధ్యాత్మిక ఛానల్ Manavoori gullu. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome back to Manavoori gullu. ఈరోజు మనం సంగారెడ్డి జిల్లా అందోల్ గ్రామంలో ఉన్న శ్రీ GhadiMaisamma Kota దేవాలయం. ఈ GhadiMaisamma Kota దేవాలయం అంటే ఏంటి, ఈ గుడి యొక్క స్థల పురాణం ఏంటి, అసలుకి GhadiMaisamma కోట అని పేరు ఎందుకు వచ్చింది, ఈ వీడియోలో తెలుసుకుందాం.
పురాతన దేవాలయాల గురించి తెలుసుకోవాలంటే
Manavoori gullu యూట్యూబ్ ఛానల్ని
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్.
లైక్ చేయండి, ఇన్స్టా పేజీని ఫాలో కండి.
ఇప్పుడు ఏదైతే మనము దేవాలయం చూస్తున్నామో GhadiMaisamma కోట, దానికి సంబంధించి ఇక్కడ ఈ కాలనీ వాసులు మనతో ఉన్నారు. వాళ్ళ మాటల్లో ఈ గుడి యొక్క చరిత్ర మనము తెలుసుకుందాం. నా చెప్పండి, ఈ గుడి ఎన్ని సంవత్సరాలది, అంటే ఏ విధంగా అభివృద్ధిలోకి వచ్చింది?
ఇది
రెడ్డి రాజుల కాలం లో అందోలు సంస్థానం
ఇది అందోలు సంస్థానము. రెడ్డి రాజుల కాలంలో రాణి శంకరమ్మ గారు ఈ అందోలు సంస్థానాన్ని పరిపాలించేది.
స్థాపించబడింది.
అదేవిధంగా శత్రు రాజుల నుండి ఈ సామ్రాజ్యాన్ని రక్షించుకునే ఉద్దేశంతో ఈ అందోలు గ్రామం చుట్టూ ప్రహారీ గోడ నిర్మాణం అనేది చేపట్టింది. అదే సమయంలో ముప్పై రెండు బుర్జులు, మూడు గవిన్లు, మూడు పిలిదిడ్ల పిలిదిడ్లతోటి నిర్మాణం చేపట్టింది. ఆ సమయంలో గ్రామానికి నైరుతి దిశగా అమ్మవారు శ్రీ GhadiMaisamma తల్లి Swayambhuగా వెలిసింది. అప్పటి నుండి అర్ధరాత్రి సమయంలో అందోలు గ్రామంలో అమ్మవారు పర్యటిస్తూ భక్తులకు ఎప్పుడు కూడా
రక్షణగా నిలబడి
రక్షణగా నిలిచి భక్తుల యొక్క కోరికలు తీరుస్తూ అందరినీ చల్లగా చూస్తూ అందోలు గ్రామాన్ని రక్షిస్తున్నది.
తీరుస్తుంది.
అదేవిధంగా ఎటువంటి కోరికలు కోరినా పెళ్లి కాని వారికి పెళ్లి కానీ, పిల్లలు లేని వారికి పిల్లలు కానీ ఇచ్చి అందరినీ కాపాడుకుంటూ చల్లగా చూస్తున్నది మన GhadiMaisamma తల్లి. ఈ అందోలు గ్రామానికి రెడ్డి రాజుల నుండి ఇప్పటి వరకు ఏ విధంగా అయితే పూజలు జరుగుతున్నాయో అదేవిధంగా ప్రతి సంవత్సరం ఈ అందోలు గ్రామానికి చెందిన కాలనీ వాసులు కానీ, మిగతా భక్తులు కానీ, ఇతర ప్రాంతాల నుంచి కానీ వచ్చి వారి యొక్క మొక్కులు చెల్లించుకుంటూ అమ్మవారికి వారికి తోచిన విధంగా సహాయ సహకారాలు చేస్తూ దేవాలయ అభివృద్ధికి వాళ్ళు పాల్పడుతున్నారు. ఇదే విధంగా దేవాలయాన్ని మరికొంతమంది భక్తులు సందర్శించి వారి యొక్క కోరికలు తీర్చుకుంటూ అమ్మవారికి మొక్కులు చెల్లించి దేవాలయ అభివృద్ధికి సహకరించగలరని మేము కోరుకుంటూ, మరియు దేవాలయం కూడా దినదిన అభివృద్ధి చెందుతున్నది. అటువంటి అమ్మవారు కొంగు బంగారంగా అందోలు గ్రామాన్ని సంరక్షిస్తూ భక్తుల పాలిట కల్పవల్లిగా విరా విరాజిల్లుతున్నది.
ఇప్పుడు మనకు ఈ అమ్మవారు స్వయంభూగా వెలిసారు ఇక్కడ.
అవునండి,
అంటే ఎన్ని సంవత్సరాలు అంటే దానికి ఏమన్నా ఎంత ఒక పర్టికులర్గా ఇప్పుడు మనం ఒక సంవత్సరం అని చెప్పడానికి ఉంటుందా, లేదు ఒక వేల సంవత్సరాలు అట్లా ఏమన్నా ఉంటుందా?
సంవత్సరాలని ఏం లేదు. ఎప్పుడైతే గ్రామానికి సంబంధించిన కోటగోడల నిర్మాణము ఎప్పుడైతే rani shankaramma గారు ఎప్పుడైతే ఈ సంస్థానాన్ని వాళ్ళ ఆధీనంలోకి చేపట్టిందో అప్పటి నుంచి కూడా అమ్మవారి ఇక్కడ నెలకొల్పిరని మనకు స్వయంగా వెలిసింది అనేది మనకు సమాచారం. అందోలు గ్రామం ఎప్పుడైతే ఏర్పడ్డదో, ఈ కోటగోడల నిర్మాణం ఎప్పుడైతే జరిగిందో అప్పటి నుంచే ఈ అందోలు గ్రామానికి సంబంధించి ఇప్పుడైతే కొన్ని కోటగోడలకు సంబంధించి అంతా శిథిలమైపోయింది.
ఇప్పుడు మొత్తం ఎన్ని కోటలు ఇవి మనకు అందోలు చుట్టుపక్కల?
మనకు ముప్పై రెండు బుర్జులు, మూడు గవిన్లు, మూడు పిలిదిడ్లు ఉన్నట్టు మనకు పెద్ద మనుషులు ఇచ్చిన సమాచారం ప్రకారం తెలుస్తున్నది. ఇప్పటికైతే మనకు ఒకటి స్థానికంగా మూడు గవిన్లు అయితే భద్రంగానే ఉన్నాయి. కోటగోడ నిర్మాణం అనేది కొంచెం శిథిలమైంది. అక్కడక్కడ కొంతమంది ప్రభుత్వం కానీ గ్రామంలోని యువకులు కానీ వాటికి రక్షణ కల్పించి పురాతనమైన కట్టడాలు శిథిలం కావద్దనే ఉద్దేశంతో వాటికి రక్షణ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే ఇలాంటి అమ్మవారి విగ్రహాలు ఇంకా ఎక్కడైనా ఉన్నాయా అంటే ఈ చుట్టుప్రక్కల?
అమ్మ అమ్మవారికి సంబంధించి గడికి సంబంధించి అమ్మవారు గడిమైసమ్మగా విరాజిల్లుతున్నది. దేవాలయంలో చాలా ఈ గ్రామంలో చాలా దేవాలయాలు ఉన్నాయి. శ్రీ రంగనాథ స్వామి దేవాలయం కానీ, సూర్య దేవాలయం కానీ, విఠలేశ్వర దేవాలయము, ఇక్కడ దుర్గమ్మ గుడి కానీ, శివాలయం కానీ పురాతన దేవాలయాలు ఇప్పటి కాదు, అప్పటి నుంచి రాజులు ఎప్పుడైతే పరిపాలించారో అందోలు గ్రామం ఎప్పుడు ఏర్పడ్డదో అప్పటి నుంచి ఉన్న అన్ని పురాతన దేవాలయాలు కూడా ఈ అందోలు గ్రామం ఉన్నాయి. అమ్మవారు అయితే గడిలో వెలిసింది GhadiMaisamma తల్లి ఒకళ్ళే.
ఇంకా ఇక్కడ మనకు ఇంకా ఇక్కడ మనకు ప్రత్యేకంగా పూజ అంటే ఇప్పుడు ఈరోజు చూస్తున్నాం, ఈరోజు చాలా మంది ఉన్నారు.
అవును,
అంటే ఈరోజు ఏమన్నా స్పెషల్ ఉందా మీ దగ్గర?
ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ నెలలో మార్గశిర మాసం రోజున ఈ కాలనీ వాసులు, పక్క కాలనీ వాసులు అయితే ఖచ్చితంగా అమ్మవారికి పండుగ వాతావరణం నెలకొల్పి ఇక్కడైతే అమ్మవారికి పూజలు అనేటివి మేము అందిస్తాము.
అంటే ఏం చేస్తుంటారు?
మేము ఇక్కడ అనాదిగా వస్తున్న ఆచారం ప్రకారంగా మా పెద్దలు చూపిన దారి ప్రకారంగా ప్రతి సంవత్సరం అమ్మవారికి ఇక్కడ యాటలతోటి మేము నైవేద్యం సమర్పించి భక్తి శ్రద్ధలతోటి మిగతా కార్యక్రమాలన్నీ కూడా ఓడి బియ్యం కానీ ఇవన్నీ కార్యక్రమాలు నిర్వహిస్తుంటాం.
అంటే ఈరోజు కూడా ఇక్కడ ఓడిబియ్య కార్యక్రమం జరిగింది.
ఆ ఓడి బియ్య కార్యక్రమం ఈరోజు కాలనీ వాసులు అంతా కలిసి
ఆ, ఇక్కడే తినేస్తారు.
ఆ విధంగా. ఓకే.
ఇంకా ఇక్కడ ప్రత్యేకంగా ఏమైనా నవరాత్రి ఉత్సవాల్లాగా ఏమైనా చేస్తుంటారా?
మధ్యాహ్నం అయితే ఏం లేదు,
మధ్యలో ఒకసారి కార్తీకంలో దీపాలు పెట్టుకుంటాం.
దీపోత్సవం, కార్తీక దీపోత్సవం నడిపిస్తుంటాం.
ఉమ్, కార్తీక దీపోత్సవం పెడతారు.
కార్తీక దీపోత్సవం నడిపిస్తాము.
కార్తీకంలో దీప దీపోత్సవం
ఈ మార్గశిర మాసం అయితే ఖచ్చితంగా చేస్తూ ఉంటాం.
ఉమ్.
ఖచ్చితంగా అందరం కలిసి ఈ రెండు మూడు గల్లీలు కలిసి మిగతా భక్తులు కూడా మనకు అమ్మవారికి ఎవరైతే ఇంతకు మనం మనకు చేసిరో సహాయ సహకారాలు చేసిరో వాళ్ళు కూడా మధ్య మధ్యన వచ్చి వాళ్ళకు సమయం ఉన్నప్పుడు వచ్చి అమ్మవారి మొక్కులు చెల్లించుకుంటారు.
గల్లీ మొత్తం అనుకో, ఈ గడ్డ మొత్తం
వాళ్ళు ముడుపులు ముడుపులు కూడా ముడుపులు అయితే వాళ్ళు ఏంటంటే వాళ్ళు మొక్కొని పోటు పోతురు, ముందు మొక్కొని పోతురు అమ్మవారికి,
ముడుపులు కట్టే కార్యక్రమం ఏమైనా ఉందా?
తర్వాత తీసుకొని పోతారు.
మాకు ఈ విధంగా పనులు అయిన తర్వాత మళ్ళీ మీకు చేస్తామని వాళ్ళ మొక్కులని తీర్చుకొని పోతున్నారు.
ముడుపులు కట్టేది ఇప్పటికైతే ప్రజెంట్
ముడుపులు అయితే కట్టుడు లేదు.
లేదు
బియ్యం బియ్యం పోసి వాళ్ళ మొక్కు తీర్చుకొని పోతున్నారు ఇప్పటిదాకా
ప్రస్తుతానికి ఏం లేదు. ఉమ్.
ముడుపులు అయితే
పోతున్నారు కానీ ముడుపులు కట్టలే.
అయితే.
లేవు, ముడుపులు కట్టుడు లేవు.
ముడుపులు కట్టేది
కట్టరు ఏం కట్టరు ఇక. బియ్యం పోస్తారు, తీసుకొని పోతారు.
ముడుపులు కట్టుడు గుడి అయితే సత్యం.
సత్యం ఇది. ఇది ఏండ్ల నుంచి ఉంది, ఇది మా తాతల తాతల నుంచి మనకు అంత
అట్లా అమ్మ
ఆ గడి కూడా కట్టినప్పుడే
సమాచారం.
ఈ గడిగోడ ఎప్పుడైతే
నిలబడ్డట్టున్నదమ్మ
జమానా సందున్నది.
కట్టిర్రో అప్పుడు
గడిగోడ నిలబడకపోతే ఈ అమ్మ నిలబడి గడిగోడ నిలబెట్టింది
నిలబెట్టింది.
గది.
నిలబెట్టిర్రు.
ఉమ్.
వేరే వాళ్ళు దాన్ని శిథిలం చేయాలని పోతే వాళ్ళు గిట్ట రక్తం కక్కుని చచ్చిపోయింది.
సమాచారం.
ఉమ్.
అట్లా అయిందని నమ్మి గట్టిగా నమ్మింది ఇక అమ్మవారు ఉన్నది ఈడ అని.
అమ్మ నిలబడ్డది.
ఆ, అంటే ఈ రాళ్ళు పెద్దగా ఉన్నాయి కదా, దాన్ని తీసుకొని పోదామని ప్లాన్ చేసిండ్రు.
ఆ అమ్మను మేము మరవకుండా చేసుకుంటున్నాం.
అయినా కానీ వాళ్ళకి రక్తం కక్కి చచ్చిపోయింది.
ఉమ్.
ఆ
మేము ఈ ఊళ్ళో పుట్టిన వాళ్ళమే, ఈ ఊళ్ళో పెట్టిన వాళ్ళమే, కానీ ఏ జమానా సంధి కూడా ఈయనే ఉన్నది తల్లి.
ఉమ్. ఉమ్.
మేము ఏ ఆట ఏదో మాకు కలిగింది చేసినాం, పెట్టినాం.
ఉమ్.
మమ్మల్ని అయితే మంచిగా ఉంచింది.
సంవత్సరంకి ఒకసారి చేసుకుంటాం.
ఉమ్. చలో.
కాశీ గౌరమ్మ కాశీ గౌరమ్మ, ఏ వేళ చూసిన నీ పూజలమ్మ నీ పూజలమ్మ, ఏ వంక చూసిన శృంగారమమ్మ శృంగారమమ్మ, ఏడు కొండల మీద ఘనమైన కోట ఘనమైన కోట, ఘనమైన కోటలో ఈశ్వరుని గూడి ఈశ్వరుని గూడి, ఎంత చక్కనిదమ్మ కాశీ గౌరమ్మ కాశీ గౌరమ్మ.